ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, క్రీస్తు యేసునకు కలిగిన మనసు మనము కలిగి ఉండాలని ఆయన మన పట్ల కోరుకొనుచున్నాడు. మరి క్రీస్తు యేసునకు కలిగిన మనసు మనము కలిగి ఉండాలంటే అసలు ఆయన మనసు ఎటువంటిదో మనము ముందు తెలుసుకోవాలి. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడదని భాగ్యమని ఎంచుకోలేదు. కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరి ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణము పొందినంతగా, అనగా శిలువ మరణము పొందినంతగా విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకొనెను అన్న వచనముల ప్రకారము ప్రియులారా, మనస్తత్వము మనిషి వ్యక్తిత్వాన్ని సూచిస్తుంది. మనస్తత్వమే మనిషి ప్రవర్తనను శాసిస్తుంది. మనస్తత్వం అంటే మనిషి ప్రవృత్తి, ఆలోచన సరళి, వైఖరి, మనల్ని మనము చూసుకునే దృష్టి, ఇతరులను చూసే దృష్టి. ప్రవృత్తిని బట్టే వృత్తి ఉంటుంది. ఆలోచన సరళిని బట్టే ఆచరణ శైలి ఉంటుంది. క్రీస్తు మనస్తత్వం అంటే ఏంటి అంటే, పౌలు ఇక్కడ క్రీస్తు మనసు కంటే ఆయన మనస్తత్వము గురించి ఎక్కువగా మాట్లాడుతున్నాడు. అప్పటికే పౌలు సహవాసములో ఒకరికొకరు పరస్పరము ఎలాంటి మనస్తత్వాన్ని పెంపొందించుకోవాలో ఫిలిప్పి సంఘానికి ఉపదేశిస్తున్నాడు. సంఘములో విశ్వాసుల మధ్య ప్రేమ, కనికరము, వాత్సల్యము, ఏకత్వము, పరస్పర గౌరవము ఉండాలని ఆయన తెలియజేసినట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మనం పరిశీలన చేసినట్లయితే క్రీస్తు మనసు ఎటువంటిది అంటే ఆయనది తగ్గింపు మనసు. ప్రియులారా, ఆయన దేవుడై ఉండి దాసుని స్వరూపము ధరించుకున్నాడు. దరిద్రులమైన నీ కొరకు నా కొరకు ఆయన సింహాసనమును విడిచి ఈ భువికే తెంచి నీకు నాకు మనకు బదులుగా అవమానకరమైన సిలువను భరించాడు. ఆయనే అంత తగ్గించుకుంటే ఆయన పిల్లలముగా చెప్పుకుంటున్న మనకు ఆ తగ్గింపు, ఆయనకున్న మనసు మనలో ఏ కోశాన కూడా లేదు. ఎంత మట్టుకు నేను నీకంటే గొప్పవాడిని, గొప్పదానిని అని చెప్పుకునే ప్రయత్నమే తప్ప తగ్గింపు స్వభావము కొంచెమైనా మనలో ఉండదు. ప్రభు పరిచర్య చేయమంటే పెత్తనం చేయడానికే ప్రాకులాట తప్ప ప్రియరక్షకుని తగ్గింపు మన జీవితాల్లో స్థానమే లేకుండా పోయింది. సంఘాలు విడిపోతున్నా, కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నా దానికి కారణం ఆధిపత్యాన్ని చెలాయించడానికి పడే ప్రాకులాటే కారణం. అవును ప్రియులారా, అసలు మనము అతిశయించడానికంటూ మనకేమీ లేదు. దేవుడైన వాడే దాసునిగా మారితే హెచ్చించుకోవడానికంటూ ఈ లోకములో జీవిస్తున్న నీకు నాకు ఏముంది? ఆలోచన చేయండి. రాత్రి ఈ లోకములో మనకెంత ఉన్నా అది కనీసము మన సమాధి వరకు కూడా రాదు కదా. ఆయన పిల్లలముగా ఆయనకున్న మనసును కలిగి ఉండాలి. ప్రియులారా, ఆయనది విధేయత కలిగిన మనసు. సర్వమానవాళి నిత్య నాశనానికి పోతున్నారు, వారి కొరకు నీ ప్రాణాన్ని పెట్టాలి అంటే విధేయత ప్రశ్నించలేదు. అందుకే శిలువ మరణము పొందినంతగా ఆయన విధేయత చూపించాడు. మరి ఆయన పిల్లలము అని చెప్పుకుంటున్న నీవు నేను ఈ రాత్రి ఆయనకున్న మనసు లేక అవిధేయులుగా జీవిస్తున్నాం. ఎంత ఘోరమైన విషయం ప్రియులారా. ఆయన దీన మనసు గలవాడు. ఆయన ఎంతటి దీనుడంటే పరిశుద్ధుడైన దేవుడు పశువుల తొట్టిలో పరుండబెట్టాడు. తన ప్రయాణానికి రథాలను కాదు కదా, గాడిదను మాత్రమే వాడుకున్నాడు. ఇలా ఆయన దీనత్వము గురించి చెప్పాల్సి వస్తే నా జీవితమే చాలదు. దీన మనసు అను వస్త్రము ధరించుకొని మిమ్మను అలంకరించుకొనుడి, ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కుల యుండుడి అని ఆయన పరిశుద్ధ లేఖన భాగములో సెలవిచ్చినట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, ఆయనది సాత్వికమైన మనసు. ఆయన ఎంతటి అనుకువ, మృదుత్వము, సాత్వికము కలిగిన వాడంటే తనను బాధిస్తున్న వారి కొరకు సైతం ప్రార్థించే మనసు గలవాడాయన. మరి అటువంటి లక్షణాలు ఆయన పిల్లలముగా మనలో ఎక్కడ కూడా కనబడవు. ప్రియులారా, అమెరికా దేశములో హైడావు అనే పట్టణములో హేరీ ఆర్చర్ అనే వ్యక్తి ఆ పట్టణమునకు గవర్నర్గా ఉన్న ఫ్రాంక్ స్టూడెంట్ బర్గ్ అనే వ్యక్తిని బాంబులు పెట్టి చంపివేశాడు. అందువలన ఆయనకు జీవితకాల శిక్ష విధించబడి చెరసాలలో బంధించబడ్డాడు. ఒక వైద్యుడు చికాగో నుండి ఒక బైబిల్ని ఆయనకు పంపించాడు. కానీ అతనికి ఆ బైబిల్ పైన ఎంత మాత్రము ఆసక్తి ఉండేది కాదు. కానీ ఆ నల్లటి అట్ట కలిగిన పుస్తకము మీద ఆయనకు ఆసక్తి కలుగుట అతను గ్రహించాడు. ఒకరోజు దానిని తనుంటున్న ఆ జైల్ గదిలో నుండి తీసివేయమని అక్కడున్న అధికారితో చెప్పాడు. ఆ విధముగానే ఆ అధికారి దానిని తీసుకువెళ్ళి తన రూములో ఉంచాడు. ప్రియులారా, 3 రోజులైన తర్వాత ఆయనకేమందో తెలియదు, కానీ మరలా తను వద్దన్న ఆ బైబిల్ని తెప్పించుకొని చదవడం ప్రారంభించాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఆ వ్యక్తి జీవితంలో కార్యము చేయడం ప్రారంభించాడు. ఒక దినము హేరీని చూచుటకు ఒక యవ్వనస్తుడు వచ్చాడు. మా అమ్మగారు దీనిని మీకు ఇవ్వమని చెప్పి పంపించింది అని చెప్పి ఒక పార్సెల్ను ఆ యవ్వనస్తుడు హేరీకి ఇచ్చాడు. ఆ పార్సెల్పై మీరు చేసిన నేరమును క్షమించి వేశాము అని వ్రాయబడి ఉంది. ఆ మాటలు చదివిన హేరీ ఆతురతగా ఆ పార్సెల్ను తెరిచి చూశాడు. ఆ పార్సెల్లో క్రీస్తు యొద్దకు వెళ్లే మెట్లు అనే పుస్తకము ఉంది. ఆ యవ్వనస్తుడు ఎవరో కాదు, హేరీ వలన చంపబడిన ఆ గవర్నర్ యొక్క కుమారుడు. హేరీ ఆ పుస్తకాన్ని చదివి తన యొక్క జీవితాన్ని మార్చుకొని పశ్చాత్తాపపడి యేసు క్రీస్తు ప్రభునకు తన జీవితాన్ని సమర్పించుకున్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో తనకు కీడు చేసిన వాళ్లను కూడా మనస్ఫూర్తిగా అంగీకరించి క్షమించిన వారి గురించి మనము చదవగలము. యోసేపు, దావీదు, స్టెఫెను ఇలా అనేక మంది మన యేసు క్రీస్తు ప్రభుల వారు కూడా ఉన్నారు. అవును ప్రియులారా, వీరు తమకు కీడు చేసిన వాళ్లకు ప్రతికీడు చేయకుండా మేలునే చేశారు. అన్నిటికీ పైగా యేసు క్రీస్తు తనను సిలువలో వేసి ముఖము మీద ఉమ్మి తన ప్రక్కలో బల్లెపు పోటును పొడిచిన కొరడాలతో కొట్టిన అందరి కొరకు తండ్రి యొద్ద విజ్ఞాపన చేస్తున్నాడు. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీళ్ళని క్షమించుమని ఆయన ప్రార్థించినట్లుగా మనకు తెలుసు. ప్రియ సహోదరి సహోదరులారా, మనకు కీడు చేసిన వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తున్నామా? ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు అలా చేయగలిగితే వాళ్ళను క్షమించుటకు సులువుగా మారిపోతుంది. వాళ్ళ యొక్క ఆత్మ మీద మనకు కనికరం ఏర్పడుతుంది. నిత్యము వాళ్ళ యొక్క రక్షణ కొరకు మనము ప్రయత్నము చేస్తూ ఉంటాము. ఎవరినైనాను రక్షించుటకు శక్తిమంతుడైన దేవుడు వాళ్లను రక్షిస్తాడు. అవును, క్షమాపణ యొక్క ప్రారంభము ప్రార్థనలో ప్రారంభము కానివ్వండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు అహంకారమైన మనసు వదిలి దీనత్వము కలిగిన మనసును ధరించుకోవాలని దేవుడు కోరుకొనుచున్నాడు. ఎందుకంటే అహంకారమైన మనసు దేవుని కృప మన దరి చేరనీయకుండా అడ్డుగా వస్తుంది. దేవుని కృప దూరమైతే ఇక మన జీవితము పతనమే కదా. నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, అహంకారమైన మనసును విడిచిపెట్టి క్రీస్తు యేసునకు కలిగిన మనసును మనము కలిగి ఉండి ఆయన యొక్క సమరూపములోనికి మార్చబడి అనునిత్యము ఆయనతో జీవించే ధన్యకరమైన జీవితాన్ని జీవించుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో మీ పరిశుద్ధమైన వాగ్దాన వచనము ద్వారా మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన విధానానికి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, మీ ఎడల కలిగి ఉన్న భక్తిలో ఎల్లప్పుడూ నిలకడగా ఉంటూ సహోదర ప్రేమయందు వృద్ధి చెందుటకు సహాయము చేయండి తండ్రి. అయ్యా, ప్రతి వారిని దయతో చూస్తూ అన్ని విషయాలలో సహాయపడే హృదయం ఇవ్వండి. అయ్యా, ఎవరికి హాని చేయకుండా, కీడు తలపెట్టకుండా కేవలము మేలు చేసే మంచి గుణము మాకు అనుగ్రహించండి తండ్రి. మాట మాత్రమైనను పాపము చేయక మృదు స్వభావము కలిగి ఉండే మంచి చెడుల విచక్షణ జ్ఞానము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవై, రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వ్యవసాయ పనులు చేసుకొనుచుండగా కావలసిన శక్తిని బలమును దయచేసి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన శక్తిని, బలమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి విధమైన ఆర్థిక భారమును ఈ రాత్రి కొట్టివేసి బిడ్డలకు శాంతి సమాధానాలను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని తెరుమని వేడుకొనుచున్నాం. అయ్యా, వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని జ్ఞాపకము చేసుకుని నా తండ్రి, ఏ ప్రాంతంలోనైతే నా తండ్రి మీ సువార్త పరిచర్య అందించబడటలేదో ఆ ప్రాంతాలకు నీ బిడ్డలను బలపరిచి నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. తండ్రి, రాత్రి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని బిడ్డల మధ్య శాంతి, సమాధానము, విశ్వాసమును, ప్రేమ, నమ్మకమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామముల కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. తండ్రి, యుద్ధాలు ఎక్కడెక్కడైతే జరుగుతున్నాయో ఆ చోట మీరుండి బిడ్డల మధ్య, నాయకుల మధ్య, దేశాల మధ్య శాంతి సామరస్యాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన పరిశుద్ధ దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.